తెలుగుదేశం జనసేన బీజేపీ పార్టీ కూటమి కుటుంబ సభ్యులందరికీ కూడా ఏడాది కాలం పూర్తయింది కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఈ సందర్భంగా అందరూ కూడా మొదటిగా ప్రజల కృతజ్ఞతలు అదే రంగ కార్యకర్తలకు కూటమి ఈ సభ్యులకి అభినందనలు శుభాకారణలు తెలుపుకుంటూ ఈ సంవత్సర కాలంలో ఏదైతే గత ప్రభుత్వం మళ్ళీ చెప్తానో విశ్వసిచ్చారు కాదు పాపం ఎప్పుడు కనుగోలు ప్రసాద్ గత ప్రభుత్వం ఖచ్చితంగా పోల్చాల్సిందే రాజకీయాలు మీ పరిపాలనని మీరు మంత్రివర్గాలలో ఎట్లా చేసినారో అవి చెప్పాల్సిందే తప్పదు గత ప్రభుత్వం యొక్క అరాచక పాలన ఆర్థిక విధ్వంసం వ్యవస్థల విధ్వంసం జరిగినటువంటి తీరు రాష్ట్రాన్ని దాదాపు అగాధలే పెట్టేసినటువంటి పరిస్థితి అటువంటి పరిస్థితుల్లో ప్రజలందరూ రాష్ట్ర ప్రజలందరూ కూడా విఘ్నతతో ఆలోచన చేసి మళ్ళీ కూటమి ప్రభుత్వాన్ని గద్దెనెక్కించడం జరిగింది గద్దెనెక్కిన తర్వాత జరిగినటువంటి ఆర్థిక విధ్వంసం నుంచి కోలుకోలేనటువంటి విధంగా దెబ్బతిన్నటువంటి రాష్ట్రాన్ని అన్ని రకాలుగా ముందుకు తీసుకోవాలనే ఆలోచన కూటమి అధినేత చంద్రబాబు నాయుడు గారు కావచ్చు అదే రకంగా పవన్ కళ్యాణ్ గారు కావచ్చు కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఉన్నటువంటి ఎన్డిఏ ప్రభుత్వ ఆశీస్సులు కావచ్చు మళ్ళీ రాష్ట్రాన్ని గాడి మీద తెచ్చేటువంటి గాడిలో పెట్టేటువంటి ప్రయత్నంలో భాగంగా సబిలమైనటువంటి దిశలోనే ప్రయాణం చేస్తున్నామని చెప్పేసి కూడా అందరికీ కూడా బాధితాయుతంగా తెలియజేస్తారు గమని నియోజకవర్గం వరకు వస్తే మొదటి సంవత్సరంలో కొద్దిమందికి ఇబ్బంది కారణం ఉండొచ్చు చాలామందికి సామాన్య ఇబ్బందులు మంచి జరిగేసి సంతోషం ఉండవచ్చు ఆ కొద్ది మంది ఎవరంటే మళ్ళీ చెప్తున్నాను రాజకీయ ముసుగులో భూకబ్జాలకు పాల్గొనేటువంటి వాళ్ళు రియల్ ఎస్టేట్ ముసుగులో మోసాలకు పాల్పడినటువంటి వాళ్ళు రియల్ ఎస్టేట్ ముసుగులో ప్రజల్ని మోసం చేసినటువంటి వాళ్ళకు ఇబ్బంది కలిగి ఉండచ్చు ఉండి అధికారులకు కావచ్చు ఆఫీసుల్లో ఉండేటువంటి దళారులకు కావచ్చు ఇబ్బంది కలిగి సంఘ విద్రోహ శక్తులకు అసాంఘిక శక్తులకు ఇబ్బంది కలిగి ఉండొచ్చు వాళ్ళే పేదలకు నడుస్తూ ఉంటారు అంతేగాని సామాన్య ప్రజలు ఈ సంవత్సర కాలంలో చెప్తున్నాను ఎప్పుడు లేనటువంటి విధంగా మున్సిపాలిటీ ట్యాక్స్ కలెక్షన్ ఇవి అికార్డు నరసింహస్వామి గుడికి ఎప్పుడు లేనటువంటి విధంగా ఉండి ఆల్ టైం రికార్డ్ చరిత్ర సృష్టించడం అంటే మేము పనిచేసే విధానంలో మార్పులు తీసుకొచ్చే విధానంలోనే ఇవన్నీ ఫలితాలు ఇవన్నీ ప్రజలకు సంబంధించినటువంటి డబ్బే నిధులు కాబట్టి తెలియజేస్తాను అంటే మా పరిపాలనలో స్పష్టమైనటువంటి ఆలోచన ఉంది చంద్రబాబు నాయుడు గారి దగ్గర మొదలు పెడితే నా వరకైనా లేదు కింది స్థాయి వార్డు మెంబర్ వరకైనా ఒకటే ఆలోచన ఉంటారు ప్రజలు అశాంతిని కానీ అరాచకాన్ని కానీ బటన్ నొక్కి నేను ఏమైనా చేస్తానే ఆలోచన ధోరణి కానీ అబద్ధాలు చెప్తే కానీ ఓర్చుకోరు టైం కోసం వేచి చూస్తారు టైం వచ్చినప్పుడు జగన్ రెడ్డిని లెవెన్ రెడ్డిని చేసినట్టే ఎవరినైనా ఏమైనా చేయగలరని ప్రజాస్వామ్యంలో నిరూపించుకున్నారు వారు నిరూపించుకునేటువంటి క్రమంలోనే మేమందరూ కూడా బాధ్యతగా అప్రమత్తంగా ఎప్పటికప్పుడు ప్రజల జవాబుదారుగానే పరిపాలన కార్యక్రమాలు నిర్వహిస్తూనే వస్తాము అభివృద్ధి గురించి కూడా మన సంవత్సర కాలంలో మన జోగేదానికి అంతేకాకుండా సంవత్సరంలో పార్టీని నడిపేటు విధ విధానంలో కూడా ఈ నియోజకవర్గంలో నాకు తెలిసి జిల్లాలోనే కాదు కూడా ఇన్ని సమావేశాలు కార్యకర్తలతో ఎప్పుడు పెట్టుకోలేదు ఈ నియోజకవర్గంలో అది కూడా మాది ఒక అచీవ్మెంట్ ప్రజలతో కూడా ఎప్పటికప్పుడు మాట్లాడేటువంటి సంస్కృతి కూడా నాకు తెలిసి ఈ నియోజకవర్గంలోనే ఎక్కువ జరుపుతారు అంత ఎప్పటికప్పుడు వాస్తవాలు తెలియజెప్పేటువంటి ప్రయత్నం మీ ద్వారా వాస్తవాలు తెలియజెప్పేటువంటి ప్రయత్నం సోషల్ మీడియా ద్వారా వాస్తవాలు తెలియజెప్పేటువంటి ప్రయత్నం నిరంతరం చేస్తూనే వస్తున్నాం ఎప్పటికప్పుడు సమాజంలో ప్రధానమైనటువంటి వ్యక్తుల్ని కూటంలో భాగస్వాము లేనటువంటి పార్టీలని చర్చిస్తూనే వస్తా ప్రతి కార్యక్రమంలో కూడా భాగస్వాములు చేస్తూనే వస్తా ఉన్నా మాకు పద్ధతి అంటుంది మాట ఎందుకు చెప్తుందనంటే ఇప్పటికి కూడా జగన్మోహన్ రెడ్డి అబద్ధాలు చెప్పి ఒకసారి అధికారంలోకి వచ్చింది సానుభూతితో లేదంటే ప్రజలు ఒక్కసారి అవకాశం ఇస్తే ఏమారితే మారితే ఏ నేను బటన్ నొక్కుతా అంటే వాళ్ళందరూ ఈ డబ్బులతోనే అయిపోతుంది జీవితమైన దూరంలో వాళ్ళు భ్రమలో బతుకుతారు అనుకుంటున్నాడు ప్రజల చైతన్యం అవుతుంది ప్రజాస్వామ్యంలో ప్రజలు ప్రజలే అంతిమ నిర్ణయతలు అటువంటి పరిపాలన మేము ఆలోచన చేయడం లే సంక్షేమం కూడా అమలు చేస్తాను సూపర్ సిక్స్ కూడా పూర్తిగా చెప్తున్నాం అబద్ధాలు చెప్పడానికి జగన్మోహన్ రెడ్డి నిరంతరం ప్రయత్నం చేస్తూనే వస్తాను సూపర్ సిక్స్ ఏదని వెనుకోటి గురించి మాట్లాడతాడు మహానాడు కార్యక్రమం మొదలు పెడితే కరోనా ఉంది ఈ కార్యక్రమానికి అనుమతి ఇవ్వద్దు అని చెప్పేసి జిల్లా కలెక్టర్కు జిల్లా ఎస్పీకి ఒక రిప్రజెంటేషన్ ఇస్తున్నారు కడప జిల్లాలో వైఎస్ఆర్సీపీ పార్టీకి చేసినటువంటి నాయకులు వాళ్ళ అధినేత సూచనలు కానీ వెన్నుపోటు కార్యక్రమం చేసే మాత్రం కరోనా అడ్డురాలు మేము కూడా గత ప్రభుత్వ హయాంలో మీరు ఎప్పటికప్పుడు ప్రతినిత్యం కూడా హౌస్ అరెస్ట్ రోడ్డు మీదే కూర్చున్నారు మీకు కూడా తెలుసు చాలాసార్లు పోలీసులు అడ్డుకుంటే నడి రోడ్లో కూర్చొని వాళ్ళతో వ్యతిరేకంగా పోరాడి మళ్ళీ మేము కార్యక్రమాలు చేయాల్సినటువంటి పరిస్థితి కల్పించారు కదా ప్రభుత్వ హయాంలో దానికి భిన్నంగా ఈ రోజున వాళ్ళు ఏవైనా కార్యక్రమాలు చేస్తే వాళ్ళకి ఇబ్బంది కలగకుండా సామాన్య ప్రజలు అసహించుకొని ఏమైనా తిరుగుబాటు చేస్తారేమో వాళ్ళ మీదనే ఆలోచనతో వాళ్ళకి ఇబ్బంది కలగకుండా పోలీసు వాళ్ళతోనే మేము వాళ్ళకి సెక్యూరిటీ ఇప్పించి మరీ ధర్నాలు చేయించేటువంటి కార్యక్రమం మేము చేస్తాం